ఇక్కడ మనం చూసుకుంటే ఇది ఆటో రోలర్ స్ప్రేయర్ అండి. ఇప్పుడు మామిడి తోటలకు కానీ లేకపోతే వరి చేనులు ఇప్పుడు spraying చేసే టైం ఉంది. సో రైతు యాదయ్య ఇక్కడ చూసుకుంటే మనకి మహబూబ్నగర్ నుంచి వచ్చారు. వాళ్ళ దగ్గర మొత్తము వరి చేనులు ఎక్కువ ఉంటుంది, లోపలికి వెళ్ళి వాళ్ళు స్ప్రే చేసుకోనికి ఇబ్బంది ఉంటుందని చెప్పి మనము టీజెడ్ గన్తో సహా ఇస్తున్నాం. ఇందులో టీ టీజెడ్ గన్ స్పెషల్ ఏంటంటే మనకి ఒడ్డు దగ్గర ఉండి నలభై ఐదు ఫీట్ల వరకు మనం స్ప్రే చేసుకోనికి ఈజీగా ఉంటుంది. spraying క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. దీనికి ఎక్స్ట్రా నాబ్ కూడా ఇస్తాం. మనం స్ప్రే కంట్రోల్ కూడా చేసుకోవచ్చు. కొంచెం ప్రెజర్ ఎక్కువ పెట్టుకున్నా కూడా వాటర్ తుంపిరి తుంపిరిగా పోయి మిస్టింగ్ పర్ఫెక్ట్గా అవుతుంది. లేదంటే వాటర్ కన్జంప్షన్ ఇంకొంచెం పెరగాలన్నా కూడా మనం ఇంకో టిప్పు యూజ్ చేసి కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చూసుకుంటే ఒరిజినల్ ఇది మనకి six layer three hundred meters pipe. తను చూసుకుంటే కూడా మళ్ళీ ఎక్స్ట్రా పైప్ ఇక్కడ చూసుకుంటే తను తీసుకున్నాడండి. ఎందుకంటే లోపలికి వెళ్ళినప్పుడు అటాచ్మెంట్ చేసుకొని అవసరం ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు, అవసరం లేనప్పుడు తీసుకోవచ్చు. ఇది చూసుకుంటే మనకి original Orient five layer tank ఇది. నెక్స్ట్ చూసుకుంటే తనకి ట్వెల్వ్ హెచ్పి పంప్ మనము ఫుల్లీ హై క్వాలిటీది ఇచ్చాము. సో రైతులకు అది వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, ఫ్రేమ్ కూడా వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. సో రైతు ఇంత లోపలికి రావడానికి కారణం ఏంటంటే ఈ క్వాలిటీ, ఈ సిస్టమ్ ఇవన్నీ నచ్చినందుకు తను ఇష్టపూర్వకంగా వచ్చి మన దగ్గర స్ప్రేయర్ కొనడం జరిగింది. సార్, రైతు నోటి నుంచే మనము తన భావాలని తెలుసుకుందాం. అన్న, మీరు ఇక్కడ స్ప్రేయర్ వచ్చి మా దగ్గరనే కొనడానికి కారణం ఏంది? మీకు ఇక్కడ ఎందుకు ఇది నచ్చిందన్న?
క్వాలిటీ బాగుంటుంది సార్. ఇందాక మా దాన మూడు స్ప్రేయర్ తీసుకొని పోయినాము, క్వాలిటీ అయితే మంచిగా ఉన్నాయి. అందుకే మాతో ఇంకోటి వరి పొలాలు ఎక్కువ వేస్తాము, అందుకే ఈ స్ప్రేయర్ ఈ నుంచే తీసుకుని వెళ్తున్నాం సార్.
ఓకే, మీకు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేసుకొని మా వాళ్ళు అన్నీ చూపించారు కదా క్లారిటీగా, మీకు అన్నీ నచ్చినాయి కదా ఇక్కడ వచ్చి మన SNK అండ్ కంపెనీలో కొన్నందుకు.
అన్నీ చూ- అన్నీ చూపించింది సార్, అన్నీ అన్నీ నచ్చింది సార్. అన్నీ బాగున్నాయి
సో ఇంకేమన్నా మీ అభిప్రాయాలు చెప్పినా కూడా మనకు దాని పూర్వకంగా ఈ స్ప్రేయర్లు కూడా తెప్పించడం జరుగుతుంది.
అవును సార్.
సో ఇది వచ్చేసి మనకి బ్రాండెడ్ స్ప్రేయర్ చేతక్ కంపెనీది. సో మీరైతే సాటిస్ఫై ఇప్పటివరకు మూడు తీసుకెళ్ళారు, ఇది నాలుగోది.
సాటిస్ఫై ఉంది సార్, ఆల్రెడీ మాతో ఉన్నాయి సార్. అవును సార్. ఇది నా నాలుగోది.
ఓకే,
ఇంకోటి బుల్లాగురు, అది గడ్డి కట్ట చుట్టుంది సార్, అది బేలర్, అది అది గిని ఇక్కడనే తీసుకెళ్ళినాం.
అచ్చా, బేలర్. ఆహా, బేలర్ కూడా మనది టాప్ వన్ ఉంది క్వాలిటీ, అది కూడా ప్రాబ్లం లేదు.
బాగుంది సార్, ఏం ప్రాబ్లం లేదు సార్, బాగున్నాయి సార్.
సో ఓకే, ధన్యవాదములు.
Okay sir.
Okay.